ఎస్, నమస్తే అండి. Welcome to HSP studies. My name is Suresh. So ఇక 2025 DSC వారికి సంబంధించి రేపటి నుండి web ఆప్షన్స్ మొదలవ్వబోతున్నాయి. web options అనగా వాళ్ళు ఎక్కడ పని చేయాలి అన్నటువంటి దానికి సంబంధించి స్కూల్ని సెలెక్ట్ చేసుకునేటటువంటి ఆప్షన్స్. ముఖ్యంగా ఇది 2024 ఫార్మేట్ అండి, నా వెనకాల కనిపిస్తూ ఉన్నటువంటిది ఇదే ఫార్మేట్లోనే ఉంటుంది. మీరు ఏ విధంగా ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ విధంగా ప్రయారిటీ ఆర్డర్ సెలెక్ట్ చేసుకోవాలి అన్న దానికి సంబంధించి నాకు తెలిసిన సమాచారాన్ని మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను. సో మొదటగా ఫస్ట్ చూడండి మేడం, ఈ విధంగా మీ యొక్క MDSC అనేటటువంటి పేరుతో మీ యొక్క DSCకి సంబంధించినటువంటి క్యాండిడేట్ ఐడిని ఎంటర్ చేయండి. దాని కింద మీ పాస్వర్డ్ని ఎంటర్ చేసినట్లయితే ఒక క్యాప్చా కనిపిస్తుందండి. క్యాప్చా, ఆ క్యాప్చాని ఎంటర్ చేసి సైన్ ఇన్ పైన టచ్ చేసేయండి. అప్పుడు మీరు క్యాండిడేట్ లాగిన్ ద్వారా సైట్లోకి ఎంటర్ అవుతారు. వెంటనే మీకు ఇక్కడ ఈ విధంగా కనిపిస్తుంది web options schools. మొదటిగా చెక్ చేసుకోండి మీ క్యాండిడేట్ ఐడి, మీరు ఏ మేనేజ్మెంట్కి పైన పని చేయదలుచుకున్నారో మీరు ఫస్ట్ అప్లై చేసేటప్పుడు ఆ మేనేజ్మెంట్ ఇక్కడ కనిపిస్తుంది, మీరు ఎందులో సెలెక్ట్ అయ్యారు అన్నటువంటిది. ఆల్రెడీ సెలక్షన్ లిస్ట్ ఇచ్చున్నారు కాబట్టి మీకు మున్సిపాలిటీలో వచ్చిందా లేదా గవర్నమెంట్ లోకల్ బాడీస్లో వచ్చిందా, సో ఈ విధంగా తెలుస్తుంది. మున్సిపల్ కార్పొరేషన్లో వచ్చిందా అని చెప్పేసి వెంటనే దాని కింద దాని పక్కనే మీ యొక్క పేరు కూడా ఉంటుంది. మీరు సెలెక్ట్ అయినటువంటి పోస్ట్ స్కూల్ అసిస్టెంటా, హెచ్జిటీనా, ఏ పోస్ట్ అనేటటువంటిది, పక్కన మీ ఫాదర్ నేమ్, మీరు ఏ డిస్టిక్కి చెందినటువంటి వాళ్ళు, ఇదంతా ఉంటుంది. వెంటనే మీరు ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. ఫస్ట్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలంటే మీరు మొదట మండలాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీ జిల్లాలో మీ మండలాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఎక్కడ పని చేయదలిచారో, ఎక్కడ మీకు దగ్గరగా ఉందో, ఎక్కడ మీకు అనుకూలంగా ఉందో ఆ మండలాల లిస్టులంతా కూడా ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనండి. సో మరి మండలాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ మండలంలో ఉన్న క్లియర్ వేకెన్సీ లిస్ట్ అంతా వస్తుంది. సో ఆ మండలంలో ఏ ఏ పోస్టులు ఖాళీగా, ఏ ఏ స్కూళ్ళలో పోస్టులు ఖాళీగా ఉన్నాయో దాని కింద చూడండి. సో నేను ఒక ఎగ్జాంపుల్గా శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసను తీసుకున్నానండి. ఆముదాల వలస మండలాన్ని సెలెక్ట్ చేయగానే కింద రెండు స్కూల్స్, MPL HS Lakshminagar, MPL అనగా మున్సిపల్ స్కూల్ అండి. దాని కిందనే మున్సిపల్ స్కూల్ GHS Amadala వలస కల్పించాయి. ఇక వీటిని ఇట్లా ఈ పక్కకి తెచ్చేసుకోవాలండి. సో వాటిని మన ప్రయారిటీ ఆర్డర్లోకి తెచ్చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి తెచ్చేసుకోవాలి, మండలం నుండి ప్రిఫరెన్షియల్ ఆర్డర్కి. అలాగే తెచ్చేసుకోవాలి అంటే ఆల్ పైన టచ్ చేసేయండి. టచ్ చేసిన తర్వాత సో ఈ విధంగా అన్నీ మీకు ఏ ఏ మండలాలు అందుబాటులో ఉన్నాయో అవన్నీ ఫస్ట్ ఆ మండలాలన్నింటినీ సెలెక్ట్ చేసుకొని స్కూల్స్ అన్నింటినీ కుడివైపుకి తెచ్చేసుకోండి. తెచ్చుకున్న తర్వాత మరి ఇక్కడ ప్రయారిటీ ఆర్డర్ని సెట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ప్రయారిటీ ఆర్డర్లో అప్ డౌన్. సో ఇక్కడ ఆల్రెడీ స్కూల్స్ అన్నీ మీకు కనిపిస్తూ ఉంటాయి. ప్రయారిటీ ఆర్డర్ అంటే ప్రాధాన్యతా క్రమం. మీకు మొదటగా బాగా అనుకూలంగా ఉన్నటువంటి స్కూల్ని ఫస్ట్ ప్రయారిటీ. ఈ విధంగా మీకు ఎన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయో అన్నింటినీ సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఓకేనా, అర్థమవుతోందా? ఉదాహరణకి కడప జిల్లాలో మరి 18 పోస్టులు ఫిలప్ చేస్తూ ఉన్నారండి ఈ డిఎస్సి ద్వారా. ఈ 18 వేకెన్సీస్ మనకు చూపిస్తూ ఉన్నాడు. సో కాబట్టి ఈ 18ఇంటిలో కొంతమంది మున్సిపల్ తీసుకున్నారు, కొంతమంది మున్సిపల్ కార్పొరేషన్, వాళ్ళ మేనేజ్మెంట్లో ఉన్నటువంటివే కనిపిస్తాయి. ఉదాహరణకి కడపలో మున్సిపల్ కార్పొరేషన్లో ఒకటే ఉంది. ఎవరైతే దానికి సెలెక్ట్ అయి ఉంటారో వాళ్ళకి ఇంకే ఆప్షన్ ఒక్కటే కనిపిస్తుంది, ఇక తప్పనిసరిగా దానికి వెళ్ళాల్సిందే. అదే గవర్నమెంట్ లోకల్ బాడీస్ అయితే 11 పోస్టులు ఉన్నాయి, 16 పోస్టులు ఉన్నాయి కాబట్టి 16 కనిపిస్తూ ఉంటాయి. వాటిని మనం ప్రాధాన్యతా క్రమంలో అప్ అండ్ డౌన్ యారోల ద్వారా నాకు ఫస్ట్ ఇది కావాలి. ఓకేనా? చాలామంది first government college, government school Pulivendula, తర్వాత గవర్నమెంట్ స్కూల్, అదేవిధంగా అక్కడ పక్క ఉన్నటువంటి మరొక స్కూల్ అహోబిలాపురం అనేటటువంటిది ఉంది అది. తర్వాత నెక్స్ట్ మనం తీసుకున్నట్లయితే మరి ఇంకా కూడా తీసుకున్నట్లయితే బి కోడూరు, తర్వాత పోరుమామిళ్ళ, ఈ విధంగా ఉన్నాయి. వాటిని అప్ అండ్ డౌన్ యారోల ద్వారా ప్రాధాన్యత క్రమంలో ఫస్ట్ స్కూల్ ఏది కావాలనో అది పెట్టేసుకోండి. అది మిస్ అయితే ఇంకేది కావాలనో నెక్స్ట్ రెండవ స్థానంలో అది ఉండాలి. ఈ రెండు మిస్ అయితే నీకు ఏది కావాలనో మూడవ స్థానంలో దాన్ని ఉంచండి. ఈ మూడు మిస్ అయితే నెక్స్ట్ ఏది కావాలనో నాలుగవ స్థానంలో ఉంచండి. ఈ విధంగా ప్రాధాన్యతా క్రమంలో ఈ అప్ అండ్ డౌన్ యారోల ద్వారా వాటిని నా పైన కనిపిస్తూ ఉన్నాయి కదండి, అప్ అండ్ డౌన్ యారోల ద్వారా వాటిని పైకి కిందికి కదుపుతూ మీరు ప్రయారిటీ ఆర్డర్ని సెట్ చేయండి. ఈ విధంగా ఇక్కడే కనిపించాలి. కనిపించిన తర్వాత నెక్స్ట్ పేజీలోకి వెళ్ళండి. సో ఈ రకంగా అయిన తర్వాత ఇక్కడ చూడండి మేడం, సేవ్ మాత్రమే, ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దు, ఇది చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినాలి. సేవ్ మాత్రమే, ఓకేనా? Click save to temporarily save your selected preferences. తాత్కాలికంగా సేవ్ మాత్రమే చేసి పెట్టండి. ఇక నాకు అన్నీ బాగా అనుకూలంగా ఉన్నాయి, ఈ ప్రాధాన్యత క్రమం నాకు బాగా నచ్చింది, ఈ ప్రాధాన్యతా క్రమానికే నేను ఫిక్స్ అయిపోయాను అని అనుకున్నప్పుడు మాత్రమే ప్రివ్యూ అండ్ సబ్మిట్ కొట్టేసేయండి. ఒక్కసారి కనుక మనం సబ్మిట్ కొట్టేశామా ఇంకా ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రాధాన్యతా క్రమాన్ని మనం మార్చలేం. తర్వాత తలకిందులైనా కూడా ఆ ప్రాధాన్యత క్రమం మారదు. అందుకే ఇక్కడ ఆర్డర్ అంతా చూసుకున్న తర్వాత, నా వెనకాల ఉన్నటువంటి ఈ టేబుల్లో ఆర్డర్ అంతా చూసుకున్న తర్వాతనే ఈ లాస్ట్లో ప్రివ్యూ అండ్ సబ్మిట్ అనేటటువంటిది కొట్టండి. ఇచ్చాడు చూడండి, preview and submit to finalize your submission.
So once submitted, preferences cannot be edited. So ఎంత కష్టపడి జాబ్ సాధించుకున్నారు, పొరపాటున ఈ ప్రాధాన్యత క్రమంలో పొరపాటు చేశారు, సబ్మిట్ కొట్టేశారు, ఇంకేం చేయలేం. గత్యంతరం లేకపోయినా మీకు గత్యంతరం లేక మీకు నచ్చని స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది. మీకు అనుకూలమైన స్కూల్ని పక్కన పెట్టేసి మీకు నచ్చని స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఓకేనండి. సో కాబట్టి ఎప్పుడైతే సబ్మిట్ కొట్టేయాలని అనుకున్నారో ఒకటికి 10 సార్లు ఆలోచించి సబ్మిట్ చేయండి. ఇక సబ్మిట్ చేసిన తర్వాత మీ ప్రాధాన్యత క్రమం ఈ విధంగా కనిపిస్తుంది. సో ఉదాహరణకి ఒక స్టూడెంట్ 9 స్కూల్స్ ఇచ్చున్నారు, అందరూ అన్ని స్కూల్స్ పెట్టేసేయండి. ఓకేనా? మీకు ఎన్నైతే ఉన్నాయో అన్ని స్కూళ్ళకి ప్రయారిటీ ఆర్డర్ ఇచ్చేసేయండి. మళ్ళీ చెబుతున్నాను, ఉదాహరణకు కడప జిల్లాలో 16 గవర్నమెంట్ లోకల్ బాడీస్ వేకెన్సీస్ ఉన్నాయండి. 16ంటికి ప్రాధాన్యతా క్రమం ఇవ్వాల్సిందే. సార్ నేను ఫస్ట్ ర్యాంకర్ని, నేను ఒకటే ఇచ్చుకుంటాను. ఓకే, నీకు నో ప్రాబ్లం, ఫస్ట్ ర్యాంకర్ కాబట్టి నువ్వు ఒకటే ఇచ్చుకున్నా అది వస్తుంది. కానీ 10వ ర్యాంకర్కో 12వ ర్యాంకర్కో ఒకటో రెండో పెట్టేసుకుంటే కష్టమైపోతుంది. ఆ రెండు లేకపోతే, ఆ రెండు దొరక్కపోతే చివరాఖరిగా మిగిలినటువంటి దాంట్లో మిమ్మల్ని కేటాయించేస్తారు. ఓకేనా? అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ఇక్కడ కింద ఇచ్చినటువంటిది ఈ ప్రాధాన్యతా క్రమాన్ని అంతా కూడా జాగ్రత్తగా గమనించి ఇక్కడ డిక్లరేషన్ ఉంటుందండి. I declared that the order of preferences of schools, అంటే పైన ఇవ్వబడినటువంటి ఆర్డర్ షోన్ అబౌవ్ పైన చూపించబడింది, ఆర్ సబ్మిటెడ్ బై మీ, నేనే స్వయానా సబ్మిట్ చేస్తున్నాను, personally through the web based service provided by school education department. So మరి ఏపీ అమరావతి గారు ఇచ్చినటువంటి వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్ ద్వారా నేను ఈ ప్రాధాన్యతా క్రమాన్ని సమర్పిస్తున్నాను. Have thoroughly checked, నేను బాగా థరోగా చెక్ చేసుకున్న తర్వాతనే అని చెప్పేసి మీరు ఒక డిక్లరేషన్ ఇచ్చేస్తూ ఉన్నారు. Preferences before submitting them and such as shall not dispute with the concerned at any point of time. ఏ విధమైనటువంటి వివాదాలకు తలెత్తకోకుండా నేనే స్వయాగా నేను పూర్తి స్పృహతో సబ్మిట్ చేస్తున్నారు అని చెప్పేసి లాస్ట్లో ఓకేనండి. సో మరి సెండ్ చేసినట్లయితే, సబ్మిట్ చేసినట్లయితే ఓటీపీ వచ్చేస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసుకోండి. ఓటీపీ ఎంటర్ అవ్వగానే నెక్స్ట్ పేజీలోకి వచ్చేస్తారు. ఈ పేజీలో మీరు ఇచ్చినటువంటి ప్రాధాన్యత క్రమంలో ఒక ప్రింట్, మీకు ప్రింట్ ప్రివ్యూ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చిన్న లాస్ట్లో చివరిలో నా వెనకాల చూడండి, పైన ఈ బ్లాక్ కలర్లో ప్రింట్ ప్రివ్యూ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈ పేపర్ని మీరు ప్రింట్ తీసుకోవచ్చు. ఓకేనండి, ఈ పేపర్ని మీరు ప్రింట్ తీసుకోవచ్చు. సబ్మిట్ చేసిన తర్వాతనే ప్రింట్ వస్తుందండి, సబ్మిట్ చేయకుండా ప్రింట్ రాదు. ఓకేనా? సో మరి ఇక్కడ కూడా ప్రింట్ తీసుకోవాలంటే ఇక్కడ కూడా మీరు ఒక డిక్లరేషన్ ఫామ్ అనేటటువంటిది, ఒక డిక్లరేషన్ టిక్ మార్క్ పెట్టాలి. సో ఇక్కడ గ్రీన్ కలర్లో ఒక గ్రీన్ది కనిపిస్తూ ఉంది కదండి. సో కాబట్టి దానిపైన టిక్ పెట్టేసి మనం ఓకే చేయాల్సి ఉంటుంది. ఇక దీని తర్వాత లాస్ట్లో మళ్ళీ మనకి ఓకే. సో ఈ ప్రయారిటీ ఆర్డర్ అయిన తర్వాత ప్రింట్ తీసుకుంటాము. ప్రింట్ అయిన తర్వాత లాస్ట్లో ఈ విధంగా మన వెబ్ ఆప్షన్స్ అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. సో ఆ ప్రింట్ని మన దగ్గర పెట్టుకొని ఉండాలి. సో ఇదేనండి, చాలా సింపుల్గానే ఉంటుంది. కానీ సో పూర్తిగా మీ జిల్లా పైన, ఆ మండలాల పైన, స్కూల్ యొక్క దూరం పైన, స్కూల్ వాతావరణం పైన పూర్తి అవగాహన కలిగినటువంటి వ్యక్తుల్ని పక్కన ఉంచుకొని ఈ web options అనేటటువంటివి సెలెక్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. సో మరి ఏ విధమైనటువంటి పొరపాట్లు చేసినా దాదాపుగా 8 సంవత్సరాల పాటు, సో మినిమం అయితే 2 years, maximum 8 years అక్కడే పనిచేయాల్సి వస్తుంది. సో కాబట్టి ఇందులో ఒకప్పుడైతే థర్డ్ కేటగిరీ స్కూల్స్ ఉండేవి, ఇప్పుడు అవన్నీ ఫోర్త్ కేటగిరీ స్కూల్స్ ఉండేవి, ఇప్పుడు అవన్నీ ఏమి లేవు, అన్నీ థర్డ్ కేటగిరీవే. సో కాబట్టి స్కూల్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు దాని వాతావరణం, అది ఏ మేనేజ్మెంటు, సో మరి అది గవర్నమెంటా లోకల్ బాడీసా, వీటి ప్రాధాన్యత క్రమంలోనే మీరు యొక్క ఈ web options అనేటటువంటివి ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో మరి ఏదైనా మీకు డౌట్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో పెట్టినట్లయితే దానికి సంబంధించినటువంటి సమాధానం కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాను.